ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మూడు సార్లు ప్రయత్నించిన మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులకి chandrababu naidu గారి దర్శనం దొరకల. అయినా కూడా పట్టు వదలని విక్రమార్కుడిలాగా ప్రయత్నిస్తున్నాడు ఆయన. కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే జూన్ ఆరవ తేదీన ఉండవల్లిలో కలవడానికి వెళ్ళాడు, అపాయింట్మెంట్ లేకుండానే. లోపలికి రానివ్వలేదు. మళ్ళీ ఆ తర్వాత జూన్ పదమూడవ తేదీన సెక్రటేరియట్లో కలవడానికి వెళ్ళాడు, అక్కడ కూడా లోపలికి రానివ్వలేదు. ఇప్పుడు తాజాగా హైదరాబాదులో కలవడానికి ట్రై చేశాడట. ఇంటికి వెళ్ళాడు ఆయన, కానీ ఇంట్లో కూడా లోపలికి రానివ్వలేదు. ఎందుకు ఇంత డెస్పరేట్గా ట్రై చేస్తున్నాడు ఆయన? ఈ ప్రభుత్వం అధికార బాధ్యతలు చేపట్టక ముందే పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని ఇంటెలిజెన్స్ చీఫ్ పోస్ట్ నుంచి తొలగించి జీఏడీకి రిపోర్ట్ చేయమన్నారు. జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి రిపోర్ట్ చేయమంటే అక్కడ ఏమీ ఉద్యోగం లేనట్టు, పోస్ట్ ఏమీ ఉండదన్నమాట. నెల జీతం ఇస్తారంతే. అప్పటి నుంచి ఆయన ఈ విధంగా తిరుగుతున్నాడు కొత్త ముఖ్యమంత్రి చుట్టూ. ఎందుకు ఈయనకి chandrababu naidu గారు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈయన స్థాయిలో అరాచకాలు చేసిన వాళ్ళు బహుశా మరొకరు ఉండరు. దాన్ని బట్టి ఊహించుకోవచ్చు ఏ స్థాయిలో చేసి ఉంటాడో. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రసన్నం చేసుకోవడానికి, ఆయన అభిమానాన్ని పొందటానికి, ఆయన కళల్లో ఆనందం చూడడానికి ఆంజనేయులు గారు ఎన్ని దారుణాలు చేయాలో అన్ని దారుణాలు చేశాడు. ఎన్ని అరాచకాలకు తెగబడవచ్చో అన్ని అరాచకాలకి తెగబడ్డాడు. ఎగ్జాంపుల్గా ఒకటి రెండు చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన్ని ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా వేశారు. కొన్నాళ్ల పాటు ఆ పదవిలో ఉన్నాడు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి మనసును గ్రహించి ట్రాన్స్పోర్టు డిపార్ట్మెంట్ ఈయన కింద ఉన్నది కాబట్టి తాడిపత్రిలో ఈ జేసీ సోదరుల మీద దాడులు చేయించాడు. జేసీ సోదరులు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి పడదు కాబట్టి వాళ్ళ యొక్క అంతు చూస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మనసు కరిగి నన్ను దగ్గరకు తీసుకుంటాడు అనేటువంటి భావంతో సో వారి మీద తాడిపత్రిలో చాలా రకరకాల కేసులు పెట్టి వేధించాడు. అక్కడి నుంచి ఏసీబీ చీఫ్గా ఆయనకి పదవి కల్పించాడు జగన్మోహన్ రెడ్డి. అక్కడికి వచ్చిన తర్వాత కూడా రకరకాల కేసులు పెట్టడం మొదలుపెట్టాడు. ఆ టైంలోనే ఈయన ఏపీపీఎస్సికి సెక్రటరీగా కూడా ఉన్నాడు. ఏపీపీఎస్సీ చైర్మన్గా ప్రొఫెసర్ ఉదయ భాస్కర్ అని ఉంటే ఆయన్ని గత ప్రభుత్వం నియమించింది కాబట్టి ఆయన తొలగించాలి. తొలగించడం సాధ్యం కాదు, ఎందుకంటే ఏపీపీఎస్సీ చైర్మన్ని నియమించేది గవర్నరు, తొలగించేది రాష్ట్రపతి. అది ఒక పెద్ద ప్రాసెస్. అందువల్ల ఆయన్ని బెదిరించి భయపెట్టి రాజీనామా చేసి వెళ్ళిపోయేట్టుగా చేయడానికి ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ప్రయత్నించాడు. తద్వారా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మనసు చూరగొనవచ్చు అని.
ఆ విధంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టాడు ఆయన్ని. కానీ ఆయన కోర్టుకు వెళ్ళి ఏదో విధంగా చివరిదాకా బండి లాగించి తర్వాత పదవీ కాలం అవగానే వెళ్ళిపోయాడు అనుకోండి. ఆ తర్వాత ఇక ఇంటెలిజెన్స్ చీఫ్గా వచ్చిన తర్వాత మొత్తం ప్రతిపక్ష నేతల కదలికలన్నిటి మీద నిఘా పెట్టాడు. ఎవరు ఎక్కడికి వెళ్ళినా సరే ఆ రిపోర్ట్ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి టేబుల్ మీద ఉంటుందన్నమాట. chandrababu naidu గారిని ఎవరు కలుస్తున్నారు, పొరపాటున ఎవరైనా అధికారులు ఎవరైనా కలుస్తున్నారా, ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా, పొలిటికల్ లీడర్స్ ఎవరు కలుస్తున్నారు, వీటితో పాటుగా ఎవరెవరి మీద కేసులు పెట్టచ్చు. ఉదాహరణకు అచ్చెన్నాయుడు మీద కేసు పెట్టారు. ఆ కేసు పెట్టినప్పుడు దాన్ని నడిపించింది సిఐడి ముందు, కానీ వెనక మాత్రం పిఎస్ఆర్ ఆంజనేయులు గారు. అచ్చెన్నాయుడు గారిని ఫిజికల్గా చాలా వేధించారు. ఆయన ఆపరేషన్ అయిన తర్వాత అరెస్ట్ పేరుతోటి ఎక్కడో శ్రీకాకుళం నుంచి ఇక్కడ గుంటూరు జిల్లా వరకు కారులో తిప్పారు కావాలని, జీపులో ఇబ్బంది పెట్టడానికి, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆనందపరచడానికి. ఆ తర్వాత chandrababu naidu గారి మీద పడ్డాడు. అది కదా అసలు టార్గెట్ జగన్మోహన్ రెడ్డికి. ఆయన కేసుల్లో ఉదాహరణకి ఇన్నర్ రింగ్ రోడ్ కేసు, ఆ కేసుకు సంబంధించి అనేక మంది అధికారులను బెదిరించింది పిఎస్ఆర్ ఆంజనేయులు గారు. స్కిల్ డెవలప్మెంట్ కేసు, ఆ కేసులో అనేక మంది అధికారులను బెదిరించి chandrababu naidu గారికి వ్యతిరేకంగా సాక్ష్యాలను చెప్పించింది పిఎస్ఆర్ ఆంజనేయులు. చివరికి నారా లోకేష్కి సన్నిహితుడైనటువంటి కిలారు రాజేష్ మీద కూడా నిఘా పెట్టి ఆయన్ని పిలిపించి తానే స్వయంగా అతన్ని బెదిరించి, జాగ్రత్త నీకు ఫ్యామిలీ ఉంది, వాళ్ళ మీద చెప్పు, నువ్వు సాక్ష్యం ఇవ్వు, లేకపోతే నేను ఇరికిస్తాను, లోపలేసేస్తాను అని బెదిరించాడంటే నారా లోకేష్కి సన్నిహితుడని తెలుసు, అయినా భయం లేదు. తర్వాత ఏమవుతుంది ఈ విధంగా బెదిరిస్తే అనేటువంటి బెదురు లేదు. అంతేకాదు చివరికి నారా లోకేష్ను కూడా ఇరికించడానికి ప్రయత్నించి తర్వాత ఇన్నర్ రింగ్ రోడ్ కేసు పేరుతోటి, హెరిటేజ్ పేరుతోటి నారా బ్రాహ్మణి గారు అలాగే నారా భువనేశ్వరి గారు వాళ్ళ పేర్లను కూడా కావాలని ఇందులో ఇరికించి మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేయించింది కూడా పిఎస్ఆర్ ఆంజనేయులు గారే. సో ఇన్ని రకాలుగా ఆయన తోడ్పడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారికి, చెలరేగిపోయాడు ఒక రకంగా చెప్పాలి అంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు. అందువలనే ఇవాళ chandrababu naidu ఆయన మొహం చూడడానికి ఇష్టపడటం లేదు, ఆయనకి అపాయింట్మెంట్ ఇవ్వడానికి ఇష్టపడటం లేదు. మూడు నాలుగు సార్లు తిరిగితే ఆయనే మనసు కరిగి నాకేదో ఒక పోస్టింగ్ ఇస్తాడు అని చెప్పి అనుకుంటున్నాడో తెలియదు. ఆయనకి ఇంకా రెండు సంవత్సరాల పదవీ కాలం ఉంది. ఇప్పుడు ఆయన ఐదర్ ఏదో ఒక పోస్టు సంపాదించాలని, ఒకవేళ అది సాధ్యం కాకపోతే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోవాలని అనుకుంటున్నాడట అని సమాచారం. ఈ రెండింటికి కూడా chandrababu naidu ప్రభుత్వం ఒప్పుకునేటువంటి అవకాశం లేదు, పోస్టింగ్ వచ్చేటువంటి అవకాశం లేదు. ఆయన పదవీ విరమణ చేస్తానన్నా చేయడానికి ఒప్పుకోరు ఆయన రిటైర్మెంట్ పూర్తి కాకముందే. ఎందుకంటే ఆయన పాత్ర ఏ ఏ కేసులో ఉన్నది, ఎంత లోతుల్లో ఉన్నది, ఆయన ఎన్ని అక్రమాలకు పాల్పడ్డారు, చట్టాన్ని ఎన్ని రకాలుగా ఉల్లంఘించారు, ఇవన్నీ కూడా సేకరించాలి. దీనికి కొంత టైం పడుతుంది. ఇవన్నీ చేసిన తర్వాత ఆయన మీద తగిన చర్యలు తీసుకోవడం కోసమే chandrababu naidu గారు ఆయన్ని ఇంకా ఆ జీఏడీలో అలా పోస్ట్ లేకుండా ఉంచారు. అందువల్ల ఇప్పుడు సీతారామాంజనేయులు గారు chandrababu naidu గారు చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా బహుశా ప్రయోజనం ఉండదు. మరే ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి పని కేసీఆర్ గారు చేశాడు అధికారంలో ఉన్నప్పుడు. అదేంటంటే సాక్షాత్తు ఒక హైకోర్టు జడ్జి గారి ఫోన్ని ట్యాప్ చేయడం. ఈ మధ్యకాలంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బాగానే పబ్లిక్లో నడుస్తోంది చర్చ. చాలా విషయాలు బయటకు వచ్చినాయి. కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా ఒక ఎస్ఐబి అని చెప్పి పెట్టి, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్రాంచ్ ఒకటి పెట్టి, అందులో కావాల్సిన వాళ్ళని, రిటైర్ అయిన వాళ్ళని వేసుకొని వాళ్ళ ద్వారా పొలిటికల్ అపోనెంట్స్ ఫోన్లు ట్యాప్ చేయటం, వ్యాపారవేత్తల ఫోన్లు ట్యాప్ చేయడం, అది ఒక స్థాయికి వెళ్ళిపోయి కింద స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగులు కూడా వాళ్ళకి కావాల్సిన ఫోన్లు కూడా ట్యాప్ చేసుకోవడం, ఇట్లాంటివన్నీ జరిగినాయి అని చెప్పి చాలా వార్తలు వస్తున్నాయి. దాని మీద ఇప్పుడు ప్రస్తుతం దర్యాప్తు జరుగుతోంది అనుకోండి తెలంగాణ ప్రభుత్వంలో. తాజాగా తెలంగాణ పోలీసులు వేసినటువంటి ఒక ఎఫిడవిట్లో ఉన్నటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి అంశం ఏంటంటే, కేసీఆర్ ప్రభుత్వం సాక్షాత్తు తెలంగాణ హైకోర్టు జడ్జి గారి ఫోన్ను కూడా ట్యాప్ చేసింది అని. ఆ జడ్జి గారి పేరు జస్టిస్ కాజా శరత్. ఎందుకు చేశారు ఆయన ఫోన్ని? ఎందుకు చేశారో కారణం ఆ ఎఫిడవిట్లో లేదు, కానీ ఫో ట్యాప్ చేసిన వారిలో వారు కూడా ఉన్నారని చెప్పి నెంబర్తో సహా ఇచ్చారు. ట్యాప్ చేయడం అంటే మామూలుగా ట్యాప్ చేయడం కాదు, సిడిఆర్ అంటారు, కాల్ డేటా రికార్డ్స్ అన్నీ తెప్పించుకున్నారు ఆ టెలికాం ప్రొవైడర్ దగ్గర నుంచి. ఐపీడిఆర్ అంటే ఇంటర్నెట్ ప్రోటోకాల్ డీటెయిల్స్ రిపోర్ట్, అది తెప్పించుకున్నారు. జడ్జి గారివే కాదు, జడ్జి గారి భార్య ఫోన్ కూడా ట్యాప్ చేశారు అని చెప్పి తెలంగాణ పోలీసులు తాజాగా తెలంగాణ హైకోర్టులో వేసినటువంటి అఫిడవిట్లో పేర్కొన్నారు. అందుకనే బహుశా దేశంలో మరే ముఖ్యమంత్రి కూడా ఈ పని చేసి ఉండడు అని చెప్పింది. ఏదో రాజకీయ ప్రత్యర్థుల ఫోన్లు ట్యాప్ చేయడం కొంతవరకు కొన్ని చోట్ల జరుగుతూ ఉండొచ్చు, కానీ high court judge phone tap చేయడానికి చాలా ధైర్యం కావాలి. ఎందుకు ట్యాప్ చేశారు అంటే ఏ స్థాయిలో తమ పిడికిలు బిగించాలి తెలంగాణ రాష్ట్రం మీద అని కేసీఆర్ అనుకో భావించారు ఆ రోజున, దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఎందుకోసం జడ్జి గారి ఫోన్ ట్యాప్ చేశారు అంటే, అప్పట్లో టీపీపీఎస్సి పరీక్షల్లో పేపర్ లీక్ అంశం చాలా పెద్ద వివాదమైన విషయం తెలుసు, పెద్ద కాంట్రవర్సీ అది. అది కోర్టుకు వెళ్ళింది. హైకోర్టులో ఆ కేసును విచారించిన జడ్జి గారు శరత్ గారు. సో అందులో ఏ రకమైన తీర్పు వస్తుందనో, మరి ఆయన ఎవరితో అన్నా మాట్లాడుతున్నాడు ఈ విషయానికి సంబంధించానో ఏంటో తెలియదు, ఎందుకు చేశారో. ఆయనదే కదా, ఆయన భార్య ఫోన్ కూడా ట్యాప్ చేశారట. అంటే బహుశా గతంలో ఓటుకు నోటు పేరుతో ఏ విధంగా అయితే chandrababu naiduని ఇరికించాలని, రేవంత్ రెడ్డిని ట్రాప్ చేసి పట్టుకున్నారో, లేకపోతే ఆ తర్వాత బీజేపీ ట్రై చేసింది మా ఎమ్మెల్యేలను కొనడానికి అని చెప్పి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామని చెప్పారో, అదేవిధంగా బహుశా హైకోర్టు జడ్జి గారిని కూడా చేయడానికి ఒక ప్రణాళిక ఉండి ఉంటుంది. కానీ కారణాలు ఏమైనప్పటికీ అది కాలేదు, వాళ్ళు అనుకున్నట్టుగా జరగలేదు అది. కానీ ట్యాప్ చేసిన మాట వాస్తవం అని చెప్పి ఇవాళ తెలంగాణ పోలీసులే స్వయంగా చెప్తున్నారు. ఇది మామూలు నేరం కాదు, చాలా పెద్ద నేరం. అందువల్లనే ఇవాళ తెలంగాణ హైకోర్టు దాన్ని సుమోటోగా తీసుకుంది ఆ కేసుని. యాక్చువల్గా ఫోన్ ట్యాపింగ్ కేసు ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్లో ఉంది, పోలీస్ ఇన్వెస్టిగేషన్లో, అది కోర్టులో లేదు. కానీ ఎప్పుడైతే ఈ సమాచారం బయటకు వచ్చిందో అప్పుడు హైకోర్టు వెంటనే సుమోటోగా ఆ రిపోర్ట్ని స్వీకరించింది. డెక్కన్ క్రానికల్ పత్రికలో జూన్ నెల మూడవ తేదీన ఒక స్టోరీ వచ్చింది దీనికి సంబంధించి, ఈ విధంగా హైకోర్టు జడ్జి గారి ఫోన్ కూడా ట్యాప్ చేశారు అని. దాన్ని తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సుమోటోగా స్వీకరించాడు. అయితే ఇక్కడ మళ్ళీ ఒక ట్విస్ట్ ఉంది. ఇది చాలా సీరియస్ ఇష్యూ. ఒక high court judge phone tap చేశారు అంటే ఇంకా ఏమైనా చేస్తారు, దేన్నైనా ఉల్లంఘిస్తారు. ఇది జ్యుడిషియరీ యొక్క ఇంటిగ్రిటీకి కూడా భంగం ఇలా చేస్తే. కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది హైకోర్టు. ఇందులో కేసీఆర్ గారు చిక్కుకుంటే ఆయన బయటపడడం కష్టం. అయితే ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, కేసీఆర్ గారి ఆర్డర్స్ మీదనే తెలంగాణ హైకోర్టు జడ్జి గారి ఫోన్ ట్యాప్ చేశారు అనడానికి ఆధారాలు ఉన్నాయా అనే విషయం తెలియదు. కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్రాంచి అధికారులు చేశారు, కానీ నాకు తెలియకుండా చేశారు అని కేసీఆర్ గారు రేపు చెప్పొచ్చు బహుశా. లేదు ఆయన చెప్తేనే చేశామని చెప్పి వీళ్ళు ఏమైనా సాక్ష్యాలు చెప్పొచ్చు. లేదు మరి ఇంకేమైనా ఆధారాలు ఉన్నాయేమో తెలియదు. అవన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం బయట పెట్టాలి రేపు ఒకటి. రెండవది, విచిత్రంగా తెలంగాణ ప్రభుత్వం అంటే ఈ ఎఫిడవిట్ వేసినటువంటి హైదరాబాద్ పోలీస్ కమిషనర్ శ్రీనివాసరెడ్డి గారు, మీరు ఈ కేసుని టేకప్ చేయొద్దు, మేము ఇంకా విచారిస్తున్నాము అని చెప్పి ఎఫిడవిట్లో రాశారు. ఎందుకు ఆ విధంగా రాశారు? ఎందుకు హైకోర్టు టేకప్ చేయవద్దని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అడుగుతోంది అనేది ఒక సమాధానం లేని ప్రశ్న. దీని మతలబేంటి? దీని వెనక ఏమున్నది? ఎందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఒక జడ్జి గారి ఫోన్ ట్యాప్ చేశాడు కేసీఆర్ అని ఎఫిడవిట్ వేసి, కానీ దీని మీద మీరు కోర్టు వారు ఇప్పుడే విచారణ చేయవద్దు అని చెప్పి ఎందుకు కోరుతున్నారు? ఆ రహస్యం ఏమిటో ఇంకా తెలియాల్సి ఉంది.